This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా మీరు అప్పుడే పుట్టిన అరవై రోజుల బిడ్డ కానీ, పాప కానీ, బాబు కానీ, వంద సంవత్సరాల సీనియర్ సిటిజన్స్ కానీ ఎలాంటి పాలసీలు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ఉన్నాయి, వంద సంవత్సరాల వాళ్ళకి ఎట్లాంటి ఈ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్తో వాళ్ళు వైద్యం తీసుకోవచ్చు, పాలసీ తీసుకోవచ్చు అనేది మనం Star Health Insurance senior sales manager Anil Kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి ఒకప్పుడు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటే మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనం beyond sixty five years age పీపుల్కి మనం హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వటం అనేది సాధ్యమయ్యేది కాదు. ఇప్పుడున్న రా కాలానుగుణంగా మనకున్న అప్డేట్ అప్డేట్ థింగ్స్ని బై బేస్ చేసుకొని కంపెనీస్ కూడా రివైజ్ చేసింది చాలా ప్రొడక్ట్స్. మనం ఇప్పుడు న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి సిక్స్టీన్ డేస్ బేబీ దగ్గర నుంచి హండ్రెడ్ ఇయర్స్ సీనియర్ పర్సన్ వరకు కూడా మనం హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇవ్వచ్చు. అది కూడా వితౌట్ ఎనీ కో పేమెంట్. హెల్త్ ఇన్సూరెన్స్లో కో పేమెంట్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. సీనియర్ సిటిజన్ ఎవరైతే sixty sixty five years cross అవుతారో వాళ్ళకు టెన్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మనం పే చేయాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు వచ్చిన రివైజ్డ్ ప్రొడక్ట్స్, కొత్త ప్రొడక్ట్స్ వల్ల ఆ ఆప్షన్ కూడా లేదు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం క్లెయిమ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. Sixteen days new born baby నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా మనం పాలసీ ఇష్యూ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇంకా దీంట్లో చాలా చాలా సీనియర్ సిటిజన్స్ ఒక్కరికే కాదు, యంగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, అన్మ్యారీడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరికైనా సరే వాళ్ళకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఎర్లీ స్టేజ్లో తీసుకుంటే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి.